Hi friends, I'm Rasi. Welcome to our channel Rasi Rayapati. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నేను ఈరోజు ఒక స్పెషల్ టెంపుల్కి అయితే వెళ్ళాను. రండి నాతో పాటు మీరు కూడా టెంపుల్ని చూసేయండి. ఈ టెంపుల్ లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ సిద్దిపేట్ డిస్టిక్ వర్గల్లో అయితే ఉంటుంది. అదే సరస్వతీదేవి ఆలయం. ఇక్కడ అమ్మవారిని విద్యా సరస్వతి అని అయితే పిలుస్తారు. ఈ టెంపుల్ వచ్చేసి ఎయిట్ ఎకర్స్లో అయితే కట్టారు. ఈ టెంపుల్ బయట అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. అలాగే ఈ టెంపుల్ కొండపైన ఉండడం వల్ల ఇక్కడ సౌండ్ పొల్యూషన్ అయితే చాలా తక్కువగా ఉంటుంది. అండ్ అలాగే ఇక్కడ ఫ్రెష్ ఎయిర్ అండ్ ఈ ప్లేస్ కూడా చాలా బాగుంటుంది. రండి ఇప్పుడు లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుందాం. ఇలా ఈ స్టెప్స్ పై నుంచి అయితే టెంపుల్ లోపలికి వెళ్ళాలి. ఈ గోపురాన్ని చూసారా, చాలా పెద్దగా ఉంది. అలాగే ఇక్కడ ఈ గోపురం పైన అయితే సరస్వతీదేవి, లక్ష్మీదేవి అలాగే పార్వతీదేవుల్ని అయితే ఉంచారు. మేము లాస్ట్ టైం ఈ టెంపుల్కి వచ్చినప్పుడు అయితే ఈ టెంపుల్ని రెనోవేషన్ చేస్తున్నారు. ఇప్పుడైతే వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది చూడడానికి కొత్తగా. అలాగే టెంపుల్లోకి రాగానే మరికొన్ని స్టెప్స్ అయితే కనిపిస్తాయి. ఈ స్టెప్స్ ఎక్కలేని వాళ్ళ కోసం ఇక్కడైతే లిఫ్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. సో ఎవరైనా ఈ లిఫ్ట్ని యూజ్ చేసుకోవచ్చు. నేను చెప్పాను కదా లాస్ట్ టైం వచ్చినప్పుడు రెనోవేషన్ వర్క్ జరుగుతుంది అని, అప్పుడైతే ఇదే కడుతున్నారు. చూడండి ఇప్పుడైతే ఇది మొత్తం రెడీ అయిపోయింది. చూడండి ఇక్కడ లోటస్లో అమ్మవారు కూర్చున్నట్లు వెనక కలశంతో ఎంత బాగా ఉంచారో. ఈ విద్యా సరస్వతి టెంపుల్ అయితే కంచి కామకోటి పీఠం వారి ఆధ్వర్యంలో ఉంటుంది. సో ఇప్పుడు అయితే ఇక్కడ ఉన్న స్టెప్స్ పై నుంచి వెళ్ళి అమ్మవారిని అయితే దర్శించుకుందాం. ఇలా ఇన్ని స్టెప్స్ ఎక్కలేని వారి కోసమే లిఫ్ట్ కూడా ఉంది. సో రండి ఇప్పుడైతే వెళ్ళి అమ్మవారిని దర్శించుకుందాం. ఇక్కడ ధ్వజస్తంభానికి నమస్కరించుకొని అమ్మవారిని అయితే దర్శించుకుందాం. లోపల దగ్గర నుంచి అమ్మవారిని చూపించడానికి వీలవ్వలేదు. సో కనిపించినంత వరకు చూడండి. అలా అమ్మవారిని దర్శించుకుని బయటకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడైతే ఒక పెద్ద సరస్వతి మాత విగ్రహాన్ని అయితే ఉంచారు. ఇది ఇక్కడ ఈ టెంపుల్ స్పెషల్ అని చెప్పుకోవచ్చు. ఈ సరస్వతి మాత విగ్రహం అయితే ఈ టెంపుల్కి సెంటర్ ఆఫ్ the attraction అని అయితే చెప్పుకోవచ్చు. ఈ సరస్వతి మాత విగ్రహం యొక్క హైట్ వచ్చేసి టెన్ ఫీట్. ఈ టెంపుల్ని అయితే నైన్టీన్ ఎయిటీ నైన్లో కట్టడం అయితే స్టార్ట్ చేశారు. అలాగే ఈ టెంపుల్ అయితే నైన్టీన్ నైంటీ టూలో అయితే పూర్తయింది. అప్పటి నుంచి ఇక్కడ అమ్మవారు అయితే పూజలు అందుకుంటున్నారు. అలాగే ఇక్కడ సరస్వతీదేవితో పాటుగా శనీశ్వర ఆలయం, లక్ష్మీ గణపతి ఆలయం, అలాగే శంభు దేవాలయం, చంద్రమౌళీశ్వర ఆలయం, ఇంకా కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తుంది అయితే చంద్రమౌళేశ్వర స్వామివారి ఆలయం. ఇంకా ఇది అయితే శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయం. ఇక్కడ ఏ ఆలయాలలో కూడా వీడియోగ్రఫీ అయితే అలో లేదు. అందరి దేవుళ్ళను దర్శించుకున్న తర్వాత ఇక్కడ అన్నదానం జరుగుతుంటే వెళ్ళాము. ఇక్కడ టోకెన్స్ తీసుకొని లైన్లో అయితే నుంచున్నాము. ఇక్కడ అయితే ప్రతిరోజు అన్నదానం జరుగుతుందంట. ఇక్కడ daily three hundred to three fifty మెంబర్స్కి అయితే అన్నదానం జరుగుతుందంట. ఇంకా మంచిగా అమ్మవారి ప్రసాదాన్ని అయితే తినేసాము. ఇంకా మీకు ఒకటి తెలుసా, బాసర్లో సరస్వతి ఆలయంలో ఎలా అయితే చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం జరిపిస్తారో అలాగే ఇక్కడ కూడా చాలామంది వాళ్ళ పిల్లలకు అక్షరాభ్యాసం అయితే జరిపిస్తారు. ఇంకా ఇక్కడ చూసారు కదా, అందరూ అమ్మవారి ప్రసాదాన్ని అయితే స్వీకరిస్తున్నారు. ఇక్కడ ఉన్నంతసేపు మనసుకు అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడ అలాగే పిల్లలకు ఒక పార్కు కూడా ఉంది. సో ఈ వీడియోకైతే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.